చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా మైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదే మైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్ల గుండాలా సక్కడాలా నీ కంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై కన్నీటి చెలిమెల్లో కదలుంటై ఎదలుంటాయి చీకట్ల బతుకుల్లి పారాదోలాలా ఓ ఎలుగై సూర్యుడవాలా సూర్యుడవాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా సక్కాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా మనకు కనిపించే దేవుళ్ళు రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపు అంచుల్ని తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు పడిలేచే కెరటల్లా సాగాలి పయనం రితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా ఓకే థ్యాంక్ యూ చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా చల్లగుండాలా కంటూ నీకంటూ చరిత రాసుకోవాలా రాసుకోవాలా నడిచే చేదారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై కన్నీటి చెలిమెల్లో కదలుంటాయి ఎదలుంటాయి చీకట్ల బతుకుల్లి పారాదోలాలా నువ్వే ఓ ఎలుగ సూర్యుడవాలా సూర్యుడవాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా సక్కాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపు అంచుల్లి తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు పడిలే కెరటల్ల తాగాలి పయనం చెరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా ఓకే థ్యాంక్ యూ చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాల చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా